Hi friends, good evening friends. అందరు డిన్నర్ చేశారా? నేనైతే చేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు egg చపాతి చేస్తున్నాను. ఈ ఎగ్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం పాలు వేసాను. అది చపాతీ మీద ఇలా రాస్తున్నాను. egg చపాతి చేస్తున్నాను. టూ సైడ్స్ని అలా వేసుకోవాలి. టూ సైడ్న egg అలా వేసుకోవాలి, బాగుండిద్ది. ఈ ఎగ్గులో పాలు వేయాలి మనం. ఎగ్గులో పాలు వేస్తే బాగా పొంగిద్ది. ఎప్పుడైనా ఆమ్లెట్ వేసుకునేటప్పుడైనా మనం ముందు పాలు వేయాలి. ఎగ్గులో పాలు వేస్తే మంచిగా వస్తుంది, బాగుండిద్ది. ఇంకా దీనికి మనకి చపాతీలో ఇంకా ఏమి నంచుకోవాలో అవసరం కూడా రాదు. ఈ egg దానిలోనే సాల్ట్, కారం అన్నీ వేసాం కదా, అలా కాల్చుకోవటం అన్నీ. చూడండి, ఇలా కాల్చుకోవటమేను. ఎంత పొంగింది చూసారా చపాతీ ఎలా పొంగిందో. మొత్తం ఇలా వేసుకోవటమేను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది డిన్నర్కి అనమాట నాకు. నేను నా డిన్నర్కి ఇలా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చపాతీ కూడా చక్కగా స్మూత్గా వచ్చింది చూడండి, అలా సాఫ్ట్గా వచ్చిందో, బాగా వచ్చింది. పాలు వేయటం వల్ల చపాతీ కూడా పొంగిద్ది. ఎగ్లో పాలు వేసి కలిపాను కదా, దానివల్ల పొంగిద్ది అన్నమాట చపాతీ. చూడండి ఎలా పొంగుతుందో. ఇది మొత్తం వేసేసుకున్నాను. సూపర్గా ఉండిద్ది. egg చపాతి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Egg chapati. Okay friends, egg chapati ready అని. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్, గుడ్ నైట్. మర్చిపోవద్దు, లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. Okay friends, bye bye, good night.